ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు, మాజీ మంత్రివర్యులు, అలాగే ఎమ్మెల్సీలు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు అందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హింస మీద, అలాగే రాష్ట్రంలో ఎస్సీల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద ఎస్సీల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద ఈరోజు హ్యూమన్ రైట్స్ కమిషన్ని అలాగే ఎస్సీ కమిషన్ని కలిసి పూర్తిగా వివరించడం జరిగింది. కమిషన్ చైర్మన్స్ ఇద్దరు కూడా ఖచ్చితంగా ఈ ఘటనలన్నిటి మీద తగు విచారణ జరిపి ఖచ్చితంగా న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. సో దానికి ఇద్దరు చైర్మన్లకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ని మరియు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారిని కలిసి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అరాచకాలని, అక్రమాలని విపులించి ఏ విధంగా ఎలా జరుగుతున్న సరే అని కూడా మొత్తం వివరించడం జరిగింది. మరి ముఖ్యంగా రెండు విషయాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నవి కమిషన్ దృష్టి తీసుకొచ్చాం. ఒకటి, మందా సాల్మన్ ఏ విధంగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఏ విధంగా హత్య కాబడ్డాడు, ఏ విధంగా ఆ పిన్నిల గ్రామంలో 300 కుటుంబాలు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా ఆ 300 కుటుంబాలని వెలివేశారు, గ్రామ బహిష్కరణ చేశారు, రెస్టికేషన్ చేశారు, సోషల్ ఎక్స్క్లూజన్ అనేది ఏ విధంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో అనేది వివరించడం జరిగింది. అదేవిధంగా మందా సాల్మన్తో పాటు వారి తమ్ముణ్ణి, వారి కుమారుని కూడా కమిషన్ ముందు తీసుకొచ్చి జరిగిన సంఘటనలన్నీ కూడా తెలియజేసి ఏ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో దళితుల్ని అణిచివేస్తుందనే విషయం తెలియజేశాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో దళితులు ఆత్మగౌరవంతో, ఆత్మవిశ్వాసంతో మెండుగా బతుకుతుంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ విధంగా దళితుల్ని ఊచకోత కోస్తున్నారనే విషయాన్ని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా వివరించాం. ఏ విధంగా 20 నెలల్లో రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మాజీ మంత్రులు అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి కావచ్చు, మాజీ మంత్రులు జోగి రమేష్ గారి మీద దాడి కావచ్చు, విడదల రజనీ గారి మీద దాడి కావచ్చు, బ్రహ్మనాయుడు గారి మీద దాడి కావచ్చు, ఏ విధంగా వరుస క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు జరుగుతున్నాయి. ఎప్పుడూ లేని విధంగా ఇళ్ల మీదకెళ్ళి పెట్రోల్ బాంబులు తగలవేస్తూ ఇంట్లో వాళ్ళని భయభ్రాంతులు చేస్తున్నారు. ఏ విధంగా కుటుంబ సభ్యుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులు చేస్తారు. ఏ విధంగా లా అండ్ ఆర్డర్ అనేది లేకుండా పోయిందన్నది విషయాన్ని ఈ కమిషన్స్కి తెలియజేయడం జరిగింది. ఎంత ఘోరం అంటే ఇది లా అండ్ ఆర్డర్ సమస్య కాదు, పోలీసులే, సాక్షాత్తు పోలీసులే పచ్చ చొక్కాలు వేసుకుని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మారి ఏ విధంగా అరాచకం సృష్టిస్తున్నారనేది రకరకాల వీడియోలో చూసాం. జోగి రమేష్ ఇంటి కావచ్చు, అంబటి రాంబాబు ఇల్లు కావచ్చు, ఏ విధంగా పోలీసులే దగ్గరుండి దాడి చేపించారన్న విషయాన్ని హ్యూమన్ రైట్స్ కమిషన్కి వీడియోల ద్వారా, ఫోటోల ద్వారా వివరించడం జరిగింది. ఇన్ని జరుగుతున్నా సరే ఇన్నిసార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అదేవిధంగా మాజీ మంత్రులు ఇన్నిసార్లు సుమారు 14 నుంచి 15 సార్లు డీజీపీ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తే ఎంతవరకు కూడా డీజీపీ ఒక్కసారి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందాన్ని ఇంతవరకు కూడా మా కన్సర్న్స్ ఏమనండి బాబు, మా బాధ వినండి, రాష్ట్రంలో ఏం జరుగుతుంది మేము విన్నవించుకుంటామని చెప్పి అంటుంటే కనీసం ఒక్కసారి కూడా ఏ విధంగా అపాయింట్మెంట్ ఇవ్వలేదు అనేది దుస్థితి మొత్తం అంతా కూడా ఈ కమిషన్స్కి తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్రంలో పోలీస్ అదేవిధంగా తెలుగుదేశం పార్టీ గూండాలతో అరాచక పాలన నడుస్తుంది. ఆ అరాచక పాలన ఎండగట్టడం కోసం ఢిల్లీ వేదికగా చేసుకుని ఢిల్లీతోటి వేదికగా చేసుకుని ఇక్కడ పోరాటం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి పెద్దలను కలవడం జరిగింది. ఇప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ పెద్దలు అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కూడా కనువిప్పు జరిగి రాష్ట్రంలో శాంతి భద్రతలు ముఖ్యంగా దాడులు ఆపాలని ఈ విధంగా ఈ రెండు కమిషన్లు కలవడం జరుగుతుంది. Thank you.
అందరికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవనీయులు YSR Congress party parliament party నాయకులు శ్రీ వైవి సుబ్బారెడ్డి గారి యొక్క సహకారంతో మా ఎంపీలు మిథున్ రెడ్డి గారు, గురుమూర్తి గారు, తనూజారాణి గారు, బోస్ గారు, అయోధ్య రామిరెడ్డి గారు, బాబురావు గారు, మేడా రఘునాథ్ రెడ్డి గారు, మరియు రాష్ట్ర మాజీ మంత్రులైన ఆదిమూలపు సురేష్ గారు, మేరు నాగార్జున గారు, ప్రస్తుత ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ గారు, మరో ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ గారు, మాజీ ఎమ్మెల్సీ జూపూడి ప్రభాకరరావు గారు తదితరులు అందరం కలిసి మా గోడు వినిపించుకోవడానికి వచ్చాం. ఈరోజు రాష్ట్రంలో పూర్తిగా హక్కుల భంగం కలుగుతుందని మనవి చేయడానికి వచ్చాం. ఇప్పటికీ మాకు భారత ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ మోడీ గారి యొక్క నాయకత్వం మీద పూర్తిగా నమ్మకం ఉంది. కానీ వారి సహకారంతో ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పూర్తిగా దళితులను, మైనార్టీలను ఊచకోతకు వస్తుందనే విషయాన్ని వీళ్ళ చెవిలో వేద్దామని వచ్చాం. చాలా సానుకూలంగా విన్నారు, చాలా ప్రశాంతంగా మా యొక్క మనవిని విన్నారు. కొన్ని ప్రశ్నలు మమ్మల్ని అడిగారు. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పాం, తగు విధమైన ఆధారాలు ఇచ్చాం. ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని మాటిచ్చారు. వాళ్ళు మాట మీద నిలబడతారని కమిషన్లు ఇద్దరి మీద మాకు సంపూర్ణమైన నమ్మకం ఉంది. మరి ముఖ్యంగా భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రచనల ఆధారంగా ఏర్పడిన భారత రాజ్యాంగం మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి కానీ, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి కానీ, ఆంధ్రప్రదేశ్ షాడో ముఖ్యమంత్రికి కానీ ఏ మాత్రము నమ్మకం లేదు. వాళ్ళు పూర్తిగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నమ్ముతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిన వాళ్లను రాజకీయ శత్రువులుగా చూస్తున్నారు. మమ్మల్ని అసలు మానవులుగానే చూడట్లేదు, మనుషులుగా ఏమాత్రం చూడట్లేదు. ఉదాహరణకు గురజాల అసెంబ్లీ పరిధిలోని మందా సాల్మన్ను కేవలం రాజకీయ కక్షతో స్థానిక శాసనసభ్యుడు యరపతినేని శ్రీనివాస్ దారుణాతి దారుణంగా హత్య చేయించాడు. ఇదిగో పలానా చోట హత్య జరిగింది, మీ ఎస్ఐ సిఐ స్పందించట్లేదు, మీరు చర్య తీసుకోమని ఆంధ్ర రాష్ట్ర డీజీపీ గారి దగ్గరికి మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇద్దామంటే ఆంధ్ర రాష్ట్ర డీజీపీ గారు మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూశాడు. మేము ఎంపీలైనా, ఎమ్మెల్యేలైనా, మంత్రులైనా, ఎమ్మెల్సీలైనా మమ్మల్ని ఇంకా డీజీపీ గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మాలలుగా మాదిరిగానే చూస్తున్నారు కానీ మమ్మల్ని రాజకీయ నాయకులుగా చూడట్లేదు అని ఈ జాతీయ హక్కుల సంఘానికి విన్నవించుకుందామని వచ్చాం. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ చెప్పుకుందామని వచ్చాం. వీరు విన్నారు, యాక్షన్ తీసుకుంటారని నమ్ముతున్నాం. స్వయానా ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ యొక్క నియోజకవర్గంలో మాలా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని ఇప్పటికీ కూడా గ్రామ బహిష్కరణ చేస్తే స్థానికంగా ఉన్న కలెక్టర్కి కంప్లైంట్ ఇస్తే పట్టించుకోడు, ఎస్పీకి కంప్లైంట్ ఇస్తే పట్టించుకోడు.
ఒక్క పిన్నెల్లి, ఒక్క గురజాల ప్రాంతంలోనే సుమారుగా 300 కుటుంబాలు దళితులు, మరి మైనార్టీలు, బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్లను గ్రామాల నుంచి బహిష్కరిస్తే చెప్పుకునే దిక్కు లేదు ఆంధ్రప్రదేశ్లో. ఈ రోజున మీరు గమనించారు, ఒక్క దళితుల మీదనే కాదు, అంబటి రాంబాబు ఇంటిని తగలబెట్టేశారు, జోగి రమేష్ ఇంటిని తగలబెట్టేశారు, పెట్రోల్ బాంబులేశారు. ఏ మాత్రం భయం లేదు. రాజ్యాంగం అంటే, రాజ్యాంగ విలువలంటే ఏమాత్రం భయం లేదు. మేము శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్కు రాజుగా ఉంటున్నానని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాడు, ఆయన కుమారుడు లోకేష్ అనుకుంటున్నాడు. మేము చెబుతున్నాం, జాతీయ రాజధానిలో ఢిల్లీ నుంచి చెబుతున్నాం, మీ పరిపాలన ఏమి శాశ్వతం కాదు. మహా ఉంటే 750 రోజులు, 800 రోజుల్లో మీరు పరిపాలనలో ఉంటారు. కానీ రాబోయేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనే. ఈరోజు మీరు ఎక్కడెక్కడ హింసలు పెడుతున్నారు, ఎంత అఘాత్యాలకు పాల్పడుతున్నారు, ఎన్ని కుట్రలు చేశారో, కుతంత్రాలు చేశారో, దళిత నాయకత్వాలను పోలీసు కేసులు పెట్టి హింస పెడుతున్నారో, వాటన్నిటికీ తగు విధమైన చర్య ఉంటుంది. మీరు ఎంత అణగదొక్కితే అంత బలంగా మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వదిలే ప్రసక్తి లేదు. మీరు కేసులు పెట్టారు. వినుకొండలో రషీద్ అనే ఒక మైనార్టీ సోదరుణ్ణి నిలువున కత్తులు పెట్టి గుచ్చి చంపేశారు. తలలు పగలు కొడుతున్నారు, వీపులు పగలు కొడుతున్నారు, పోలీస్ కేసులు పెడుతున్నారు. కేవలం మీకు కావాల్సింది మేము భయపడటం, జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేయటం. ఈరోజు చంద్రబాబు నాయుడికి చెబుతున్నాం, నువ్వు కేసులు పెట్టినా, తలలు పగలగొట్టినా, గ్రామ బహిష్కరణలు చేసినా, వెలివేతలు చేసినా, మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూసినా, మమ్మల్ని మాల నాయకులుగా, మాద నాయకులుగా చూసినా, మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఆయన్ని వదిలే ప్రసక్తి లేదు. ఎందుకనంటే ఆయన ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఆంధ్ర రాష్ట్ర రాజధానిలో నిర్మించిన రోజు మాకు జగన్మోహన్ రెడ్డి గారిలో సామాజిక న్యాయ ప్రదాత కనిపించాడు. ఆయనలో ఒక సామాజిక తత్వవేత్త కనిపించాడు. ఏ రోజైతే మాకు అమ్మఒడి ఇచ్చాడో, ఏ రోజైతే చేయూత ఇచ్చాడో, ఏ రోజైతే నేనున్నానని ప్రతి పథకాన్ని ఈరోజు తీసుకొచ్చాడో, ఆయన హయాంలో 4,56,000 కోట్లు పంపిణీ జరిగితే ఆ 4,56,000 కోట్ల పంపిణీలో కేవలం మాలా మాదిగ రెల్లి కులస్తులకు 70,000 కోట్లు పంచిన మహానుభావుని ఎలా వదిలేస్తాం చంద్రబాబు నాయుడు గారు? ఈ రోజున నిలువున మోసం చేశావు. అదన్నావు, ఈ పథకం అన్నావు, ఆ పథకం అన్నావు, సూపర్ 6 అన్నావు, మరి అనేక పథకాలు అనౌన్స్ చేసిన నువ్వు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ రోజున ఒక్క పథకం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయటం లేదు. మాకు పండుగలు లేవు, క్రిస్మస్ లేదు, సంక్రాంతి లేదు, దీపావళి లేదు, దసరా లేదు. మా ఇళ్లల్లో ఈ రోజున ఈగల మోత మోగుతుంది. కేవలం నీ కొడుకు, నీకు, పవన్ కళ్యాణ్కి మాత్రమే ఆంధ్రప్రదేశ్లో అధికారం వచ్చింది.
మేము చేతులు జోడించి వాళ్ళిద్దరికి మద్దతు పలికిన భారత ప్రభుత్వ అధినేత అయిన మోడీ గారిని, అలాగనే ఎస్సీ కమిషన్ని, ఎస్టీ కమిషన్ని, అలాగనే హ్యూమన్ రైట్ చైర్మన్ గారిని వినమ్రంగా చేతులు జోడించి మనవి చేయడానికి వచ్చాం. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విధానాన్ని, ఆయన రచించిన రాజ్యాంగాన్ని పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో అమలు చేయమని వేడుకోవటానికి వచ్చాం. ఇది కేవలం వేడుక మాత్రమే. మేము విన్నవించుకునేది మొదటి పర్యటన. ఈ పర్యటనకు కనుక భారత ప్రభుత్వం కూడా రెస్పాండ్ కాకపోతే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఢిల్లీలో పూర్తి ఎత్తున, పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ తరలొస్తాయి. మా గళాన్ని ఢిల్లీ స్థాయిలో వినిపిస్తాం, మా హక్కులను కాపాడుకునేదానికి ప్రయత్నం చేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
దమ దమ దమ
అయితే.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కావస్తున్న డే 1 నుండి ఈ రోజు వరకు కంప్లీట్గా డైవర్టెడ్ పాలిటిక్స్ చేస్తుంది. కూటమి ప్రభుత్వం యొక్క తప్పులను ఎత్తిపొడిస్తే, తప్పు చేసింది అని చెప్పి ప్రశ్నిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అక్రమ కేసులు, అక్రమంగా హింస పెట్టడం వాళ్ళ పద్ధతిగా మారింది. స్టార్టింగ్ నుండి మనం చూసుకుంటే ఏదో ఒక ఇష్యూ అవుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాయింట్అవుట్ చేస్తారు, వెంటనే దాన్ని డైవర్ట్ చేసుకుంటూ వీళ్ళ మీద కేసులు పెట్టడం. లడ్డూ ఇష్యూ అలానే అయ్యింది, తిరుపతిలో తొక్కిసలాట కూడా అలానే అయ్యింది, సింహాచలంలో తొక్కిసలాట కూడా అలానే అయ్యింది. యోగాంధ్ర ఫ్లాప్ అయ్యేసరికి మళ్ళీ ఎవరో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్ద నాయకుల్ని అరెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. దీనిలో ఈ ప్రాసెస్లో భాగంగానే ఎస్బీఐ కానీ సిట్ కానీ రిపోర్ట్స్లోని తిరుపతి లడ్డూలో కల్తీ లేదు అని తెలిసిన వెంటనే అంబటి రాంబాబు గారిని ఆయన హౌస్ మీద అటాక్ చేశారు, ఆయన్ని అరెస్ట్ చేశారు. ఈరోజు ఈ మీడియా ముఖంగా కూటమి నేతలకు, కూటమి ప్రభుత్వానికి నేను చెప్పేది ఒకటే, మీరు మీ పద్ధతి మార్చుకోకపోతే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదురుబాటు చేయలేకో లేకపోతే మీ మీద మళ్ళీ రివర్స్ అవ్వలేకో కాదు, ఒక ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంది కాబట్టి మౌనంగా ఉన్నాం. కానీ రానున్న రోజుల్లో అధికారం మీదే కాదు, ఖచ్చితంగా అధికారం మాకు వస్తుంది.
చర్యకి ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని, ఈ రెడ్ బుక్కి బుక్ ఆఫ్ ట్రూత్ ఖచ్చితంగా ఫేస్ చేయాల్సి ఉంటుందని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్క నిమిషం, మహేష్ రెడ్డి గారు, వాళ్ళ విక్టిమ్స్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా మాట్లాడారు. గురజాల మాజీ ఎమ్మెల్యే గారు.
ఆంధ్ర రాష్ట్రంలో జంగల్ రాజ్, గురజాల్లో గూండారాజ్ నడుస్తుంది 20 నెలల నుంచి. మీరే చూస్తున్నారు. ముఖ్యంగా గురజాల నియోజకవర్గంలో దాదాపు 2-3 వేల కుటుంబాలు వాళ్ళ గ్రామాలు, వాళ్ళ ఇళ్ళు, వాళ్ళ పొలాలు, వాళ్ళ వృత్తి వదిలేసి ఈ రోజున అనేక ప్రాంతాలు పోయి నివసిస్తున్నాయి. అలాగే పిన్నెల్లి గ్రామం, పిన్నెల్లిలో దాదాపు 200-300 ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కుటుంబాలు గత 20 నెలల నుంచి మరి తెలంగాణ, గుంటూరు పోయి సెక్యూరిటీ గార్డులుగా అనేక మంది ఉంటుంటే దాంట్లో సాలమన్ అనే వ్యక్తి పాపం ఆయన భార్యకి బాలేకపోతే జనవరి 10వ తేదీన చూడ్డానికి పోయి అక్కడ నిర్దాక్షిణంగా తెలుగుదేశం నాయకులు ఆయన్ని చంపటం జరిగింది. చంపుతున్నారా మహాప్రభు అని పోలీసులకు ఫోన్ చేస్తే అసలు మీరు గ్రామంలోకి ఎందుకు వచ్చాయని అడుగుతాడు అక్కడున్న సిఐ భాస్కర్రావు. చివరికి ఆయన మీద కంప్లైంట్ పెట్టకుండా కొట్టినోళ్ళ మీద ఆయన మీదే కంప్లైంట్ పెట్టారు, సాలమన్ మీదే. ఆయన చనిపోతే అప్పుడు ఫైల్ కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయటం జరిగింది. 2-3 వేల మంది ఆయన చనిపోయిన రోజున పోరాటం చేశాం. ఆయన చంపిన వాళ్ళని పట్టుకోమనో, ఆయన ఎందుకు చంపారనో, గ్రామంలో ఎందుకు రానివ్వరు అని మా పోరాటం కాదు. ఆ రోజున చనిపోయిన మృతదేహానికి ఖననం చేయడానికి, గౌరవంగా చేపించడానికి పోరాటం చేశాం. బహుశా భారతదేశంలో మొట్టమొదటిసారి ఒక చనిపోయిన వ్యక్తి కొరకు ఒక శవాన్ని ఖననం చేయడానికి పాపం గౌరవంగా ఆయన స్థలంలో, ఆయన ఇంట్లో, ఆయన ఊర్లో ఖననం చేయడానికి పోరాటం చేసి పోలీసులతో సాధించుకున్నాం. అలాగే ఈ రోజున మరి పార్లమెంట్ సభ్యులు, లేదు మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరి కలుపుకొని హ్యూమన్ రైట్స్ కమిషన్, ఎస్సీ కమిషన్ని కలవటం జరిగింది. న్యాయం చేయండి ఆ కుటుంబానికి, మరీ ముఖ్యంగా ఆ గ్రామంలో శాంతియుత వాతావరణం తీసుకురండి, ఎవరైతే అల్లరి చేస్తున్నారో వాళ్ళని కఠినంగా శిక్షించండి, మళ్ళీ నాయకులు ప్రజలందరినీ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాలకు తిరిగి వచ్చేటట్టు చేయమని అభ్యర్థించడం జరిగింది. తప్పకుండా న్యాయం జరిగిద్దని ఆశిద్దాం. త్వరలోనే హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ ఎస్సీ కమిషన్ కానీ మాటిచ్చారు. ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళ సభ్యుల్ని పంపిస్తాం, ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పటం జరిగింది. Thank you.
విక్టిమ్స్ ఉన్నారు.
పేరు చెప్పి మాట్లాడు, పేరు చెప్పి మాట్లాడమ్మా.
నా పేరు మంద అనోజీరావు. మాది ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా మాచవరం మండలం పిన్నెల్లి గ్రామం. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినటువంటి మా గ్రామంలో వైఎస్ఆర్సీపీ అనుకునేటువంటి కుటుంబాలన్నీ గ్రామాన్ని ఖాళీ చేసి ఊరి వేసిన పరిస్థితి. ఈ 18 నెలల కాలం కూడా గ్రామంలో అనేక మంది గ్రామాన్ని విడిచి ఊరి బయటే ఉన్నారు.
స్పీడ్గా చెప్పేసి
అందులో భాగంగానే మా అన్నగారు కూడా పక్క గ్రామంలో నివాసం ఉంటున్నాడు. మా వదినమ్మ గారికి బాగోలేని పరిస్థితి వస్తే చూడడానికని గ్రామంలోకి వచ్చాడు. ఈ క్రమంలో గ్రామంలో నీవెందుకు వచ్చావు అని చెప్పేస్తానన్న అహంకారంతో, రాజకీయ కక్షతో టీడీపీ చెందినటువంటి వ్యక్తులు మా అన్నగారిపై దాడి చేశారు. మా అన్నగారి జనవరి 15వ తేదీన గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందడం జరిగింది. ఇక్కడ విషయం ఏమిటంటే పల్నాడు ప్రాంతంలోనే అనేక గ్రామాల్లో కూడా ఇలాంటి దాడులు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద నిత్యం జరుగుతూనే ఉన్నాయి. మరి పెద్దలు వీళ్ళందరూ కూడా చెబుతూనే ఉన్నారు, ఎలాంటి పాలన రాష్ట్రంలో ఎలాంటి పాలన జరుగుతుందో అనేది కూడా స్పష్టంగా అర్థమవుతూనే ఉంది.
న్యాయం చేయమని కోరుతున్నాను చెప్పేసి.
ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం అలాగే ఎన్నికల మానవ హక్కుల కమిషన్ కానీ, జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ కానీ ఈ పరిస్థితులన్నింటినీ కూడా పరిశీలన చేసి మాకు మా కుటుంబానికి న్యాయం చేయాలని, గ్రామాలని పరిరక్షించాలని మేము కోరుకుంటున్నాం.